హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో అండ్ ఎక్కడ పాడవకుండా ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు అండ్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఒక్కొక్కరు ఒక్కో విధంగా పెడుతుంటారు. సో ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే పెట్టుకుంటారు, అంత బాగుంటుంది, అస్సలు చేదనేది రాకుండా ఉంటుంది. చూసేయండి. సో ముందుగా నేను ఇక్కడ 50 నుంచి 60 దాకా నిమ్మకాయలు తీసుకుంటున్నాను. ఒకసారి వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని కాటన్ క్లాత్ మీద పెట్టి ఆరబెట్టుకోవాలి. బాగా ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయలు తీసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. వీటన్నిటిని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ మీద పెట్టి కనీసం 1 అవర్ పాటు వదిలేయాలి. తడేమీ లేకుండా చూసుకోవాలి. ఇక్కడ తొడిమెల దగ్గర చూపిస్తున్నాను కదా, ఇక్కడ కొంచెం కందిపోయింది. ఇలాంటివి ఏమైనా ఉంటే ముందే తీసి పక్కన పెట్టుకోండి. మచ్చలున్నా పర్లేదు, మనకి కాయ అనేది ఫ్రెష్గా ఉండాలి, పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలి, బాగా ఎల్లో కలర్లో ఉండాలి. ఇలా ఉంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పాడవకుండా ఉంటుంది. తడేమీ లేకుండా చూసుకోండి. పచ్చడి పెట్టేటప్పుడు తడి ఏమైనా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, పాడైపోతుంది. సో కాయ అనేది గట్టిగా ఉండాలి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా మధ్యలో కట్ చేసుకున్నారంటే ఇత్తనాలు తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో పొడవుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా కట్ చేసి ఇత్తనాలు తీసుకోవడం ఈజీ అవుతుంది. అంతేకాకుండా లేట్ ప్రాసెస్ అనేది. సో ఇత్తనాలు ఎక్కువ ఉంటే చేదు వచ్చేస్తుంది అంటారు. సో మీకు ఓపిక ఉంటే ఇత్తనాలు తీసేసుకోండి, ఓపిక లేదు అంటే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇత్తనాలు ఉండడం వల్ల చేదు రావడం అలాంటిది ఏమీ ఉండదు. సో అది ఒక అపోహ మాత్రమే. చూపిస్తున్నట్టు విధంగా ఈ విధంగా 4 ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదు అంటే 8 ముక్కలు కట్ చేసుకోవచ్చు. నేనైతే 4 ముక్కలే కట్ చేస్తాను. సో ఈ విధంగా కట్ చేసుకోండి, ఫాస్ట్గా అయిపోతాయి. నిలువుగా కట్ చేసుకోండి. మనం జ్యూసెస్కి ఎలా తీసుకుంటామో ఆ విధంగా కాకుండా పొడవుగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా, చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి. సో కట్ చేసేటప్పుడు కింద ఏదైనా క్లాత్ కానీ ప్లేట్ కానీ పెట్టుకోండి. కింద రసం పడితే తెల్లగా అయిపోతుంది. సో అందులోనూ ప్లేట్ అనేది పెట్టుకున్నారంటే కట్ చేసేటప్పుడు జ్యూస్ అనేది వస్తుంది కాబట్టి ఆ జ్యూస్ అనేది ప్లేట్లోకి కలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయి. ఇంత జ్యూసీగా ఉంటే నిమ్మకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అండ్ పాడైపోకుండా ఉంటుంది. ఎక్కువ జ్యూస్ ఉన్నవి తీసుకుంటే చాలా టేస్టీ కూడా ఉంటుంది నిమ్మకాయ నిల్వ పచ్చడి. తర్వాత మనం తీసుకునే ఏ ఐటెం అయినా గిన్నెలు కానీ ప్లేట్లు కానీ తడి లేకుండా చూసుకోవాలి. ఏదైనా ఒక మెజరింగ్ కప్పు తీసుకొని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. నేను ఇక్కడ మెజర్ చేసుకున్న గిన్నెతో 2 కప్పుల దాకా వచ్చాయి. సో ఇక్కడ చూడండి ఎంత జ్యూస్ అనేది కలెక్ట్ అయిందో. ఇత్తనాలు ఏమైనా ఉంటే తీసేసుకొని ఇందులోకి జ్యూస్ అనేది యాడ్ చేసుకోండి. నేను తీసుకున్నవి 40 కాయలు వచ్చాయి. మిగతావి కొన్ని తొడిమిల దగ్గర పాడైపోయాయి. తర్వాత కొన్ని కట్ చేసుకొని ఇందులోకి ఒక 10 కాయల దాకా జ్యూస్ అనేది యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ 100 గ్రామ్స్ దాకా నార్మల్ ఉప్పు తీసుకుంటున్నాను. కల్లుప్పు ఉంటే రాళ్ళుప్పు ఉంటారు కదా, అది వేసుకోండి, ఇంకా మంచిది. 100 గ్రామ్స్ దాకా తీసుకొని 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మెంతి పౌడర్ని యాడ్ చేసుకోండి. కొంచెం తొందరగా అనేది దగ్గర పడుతుంది, తొందరగా ఊరుతుంది. తర్వాత 150 గ్రామ్స్ దాకా కారం వేసుకుంటున్నాను. ఇది మరి ఆడిచ్చిండేది, మిషన్ ఆడిచ్చిండేది. మిషన్ ఆడిచ్చిండేది తీసుకుంటే కలర్ ఎక్కువ మంచి రెడ్ కలర్ వస్తుంది అండ్ ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇవన్నీ ఉప్పు కూడా ఎండకి ఒక 1 అవర్ పాటు ఆరబెట్టుకొని తీసుకోండి. ఇలా ఆరబెట్టుకొని తీసుకున్నారంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. సో మీరు ఉప్పు నిమ్మకాయలు మాత్రమే ఊరబెట్టుకొని కూడా తీసుకోవచ్చు. 3 రోజుల పాటు వీటిని కదుపుతూ ఉంటే తొందరగా అనేది దగ్గర పడతాయి. మేమైతే ఇలాగే చేసుకుంటాము. డైరెక్ట్ కారం కూడా ఈ స్టేజ్లోనే వేసుకొని మగ్గబెట్టుకుంటాము. సో ఇలా అన్ని కారము, ఉప్పు, మెంతి పొడి అన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 3 రోజుల పాటు కిందికి పైకి కదుపుతూ ఉండాలి. 3 రోజుల పాటు వదిలేసిన తర్వాత ఫోర్త్ డే మనము దీనికి అనేది పోపు అనేది యాడ్ చేసుకోవాలి. సో పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే గ్రౌండ్నట్ ఆయిల్ కానీ పప్పు నూనెలు యూస్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. తర్వాత పావు కేజీ దాకా నేను ఆయిల్ని ప్యాన్లో వేసుకొని వేడి చేసుకున్నాను. గోరువెచ్చగా అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి చిటపట్లాడిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి కొంచెం ఇంగువ వేసారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, చేదు కూడా రాదు, ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా వేసి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చూడండి, పచ్చడి 3 రోజుల తర్వాత నేను అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నాను. సో కొంచెం దగ్గర పడుతుంది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనము ఈ పోపు అనేది ఈ పచ్చళ్ళకి వేసి కలిపేసుకోవడమే. ఈ ప్రాసెస్ అనేది ఓల్డ్ వాళ్ళు చెప్తారు, చాలా పాత రోజుల్లో ఇలాగే వేసుకునేవాళ్ళు. సో నిమ్మకాయ పచ్చడిని ఉడికించుకుని చేసుకుంటారు. ఎక్కువసేపు ఉడికించుకోకుండా తక్కువలో ఉడికించుకుంటే చేదు రాదు. అందులోనూ ఫ్రెష్గా ఉండాలి పచ్చడికి ఎప్పుడైనా సరే నిమ్మకాయలు అనేది. అలా ఉంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత వెంటనే అనేది తినేసుకోవచ్చు. గాజు కంటైనర్లో కానీ ప్లాస్టిక్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవాలి. స్టీల్ దాంట్లో స్టోర్ చేసుకుంటే పాడైపోతుంది, బక్కలు పడిపోతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒకసారి చూడండి, అసలు చేదు అనేది రాదు, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సో వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుంది. Thank you for watching.